Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తొలి క్వాంటం కంప్యూటర్ ఎవరిది? చంద్రబాబు పరువు తీసిన కర్ణాటక మంత్రి. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ క్వాంటం కంప్యూటర్ను మోహరించే విషయంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నవంబర్ నాటికి అమరావతిలో 8 క్విట్ క్వాంటం కంప్యూటర్ను మోహరిస్తామని ప్రకటించగా, కర్ణాటక సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి ఎన్ఎస్ బోస్ రాజు స్పందిస్తూ, బెంగళూరుకి చెందిన ఒక సంస్థ నిర్మించిన ఇండస్ అనే 25 క్విట్ క్వాంటం కంప్యూటర్ ఇప్పటికే ఏప్రిల్ 2025 నుంచే వాణిజ్య సేవలు అందిస్తోందని స్పష్టం చేశారు. ఆరోగ్య సంరక్షణ, రక్షణ, ఆర్థికం వంటి రంగాలలో ఇది ఇప్పటికే పనిచేస్తోందని ఆయన తెలిపారు. క్వాంటం ఆవిష్కరణలో కర్ణాటక దేశాన్ని నడిపిస్తోందని, బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో భారతదేశపు మొట్టమొదటి క్వాంటం రీసెర్చ్ పార్కు కూడా స్థాపించబడిందని ఆయన పేర్కొన్నారు. అటు చంద్రబాబు మాత్రం అమరావతిలో దేశంలోనే తొలి 8 క్విట్ స్వదేశీ క్వాంటం కంప్యూటర్ను మోహరిస్తున్నట్లు ప్రకటించారు. వ్యవసాయం, నీటి నిర్వహణ, ఆరోగ్య సంరక్షణ రంగాలలో ఇది విప్లవాత్మక మార్పులు తెస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ రెండు రాష్ట్రాల మధ్య క్వాంటం లీడర్షిప్పై జరుగుతున్న ఈ పోటీ దేశంలో అధునాతన సాంకేతిక పురోగతికి శుభసూచకమే అయినప్పటికీ వాస్తవాలను, గణాంకాలను పరిశీలించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెబుతోంది. భారతదేశ క్వాంటం భవిష్యత్తుకు ఏ రాష్ట్రం కేంద్రంగా నిలుస్తుందో కాలమే నిర్ణయిస్తుంది.